Hi friends, welcome to AP properties. Friends, మనకి విజయవాడ గన్నవరంలో 3 BHK flat ఒకటి సేల్స్కి వచ్చిందండి. ఇది డాక్టర్ గారి ఫ్లాట్. ఆయన దుబాయ్ వెళ్ళిపోతున్నాడండి. చాలా తక్కువ రేటుకి మనకి ఫ్లాట్ అయితే సేల్ చేసి వెళ్ళిపోతున్నారు. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు ఒకసారి చూడండి. ఫుల్ ఫర్నిష్డ్ అండి. మొత్తం కబోర్డింగ్ వర్క్ అంతా చేస్తుంది. టోటల్ 1400 SFT దాకా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది. ఇది హాల్ అండి. ఫ్రెండ్స్, దీనికి UDS వచ్చేసి 48 గజాలు UDS ఇస్తున్నారండి. అంటే దాదాపు సెంట్ అండి. సెంట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కార్ పార్కింగ్ ఉంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు ఇది వచ్చేసి మనకు గన్నవరం. ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇది డైనింగ్ హాల్ అండి. ఇల్లు అయితే చాలా బాగుందండి. ఇంటీరియర్ కూడా చేయించుంది. ఇది 6 years old apartment. దీని ప్రైస్ వచ్చేసి 38 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు మన కిచెన్ అండి. ఇది కిచెన్లో కూడా మాడ్యులేషన్ చేశారు. మొత్తం కబోర్డింగ్ వర్క్ అంతా కూడా చాలా బాగుంది. చూడండి, ఇదంతా టైల్స్. ఇదేమో వాష్ ఏరియా అండి. వాష్ ఏరియాలో కూడా గ్రిల్స్ అది పెట్టించారు. ఫ్రెండ్స్, మీరు మాకు కాల్ చేసినప్పుడు యాడ్ నెంబర్ తప్పకుండా తెలియచేయండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్. కబోర్డింగ్ వర్క్ అంతా చేస్తుందండి. ఇది ఒక బెడ్రూమ్. వాల్ పెయింటింగ్స్ కూడా నీట్గా వేశారు, డిజైన్ చేశారు. ఇంకొక బెడ్రూమ్ ఇటు సైడ్ ఇచ్చారండి. మొత్తం 3 బెడ్రూమ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు.
ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా తెలుస్తుంది. చాలామంది స్కిప్ చేసేసి చూడటం వల్ల వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇదేమో 6x6 bed వేశారు మాస్టర్ బెడ్రూమ్లో. ఇలా ఉందండి ఇది చూడండి. కబోర్డింగ్ కూడా మంచి డిజైన్గా చేశారు. డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు ఇక్కడ కబోర్డింగ్లోనే. ఫ్లాట్ అయితే చాలా స్పేసియస్గా ఉందండి, చాలా బాగుంది నీట్గా. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. దీనిలో కూడా 6x6 పడింది. అన్ని రూమ్స్ కూడా కబోర్డింగ్ వర్క్ అనేది చేసి ఉందండి. ఫ్రెండ్స్, మరి ఇది విజయవాడ గన్నవరంలో అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. డాక్టర్ గారు దుబాయ్ వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు దుబాయ్ వెళ్ళిపోతున్నారు కాబట్టి చాలా తక్కువ ప్రైస్గా మనకి ఇది అమ్మేస్తున్నారు. 38 ల్యాక్స్ చెప్తున్నారు, మాట్లాడుకుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. బ్యాంక్ లోన్ కూడా మనకు వస్తుందండి. ఫ్రెండ్స్, 48 గజాల ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు దీనికి. uds వచ్చేసి కార్ పార్కింగ్ ఉంది. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని వివరాలు మేము తెలియజేస్తాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మేము ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి.